నీ పాడుగా అక్కడ చేసి అన్నారా?
నీ గురించి కాదు.
నీ గురించి కాదు, మాది మా కథలు వచ్చిందా ముచ్చట.
సార్ మొత్తం తాగిన ముచ్చట చెప్తారు
నేను అన్నది నిన్ను కాదు మీ అన్నది.
కాదు కాదు మాది.
ఆ కథలు వచ్చిందా?
కానీ బామ్మ శ్యామలదేవి, నువ్వు ఇంకోటి వస్తుంది అట్టే నువ్వు. బామ్మ శ్యామలదేవి, మేము విమానం చేసినాం కదా, పోదామంటావా?
నేనే శ్రవంతి.
పోదాంపా.
ఆగు ఆగు ఆగు, పోదామంటావా?
నేను ఏమంటలేడు కానీ పోదాంపా.
అంటే అయిపోయిందా?
అంత అయిపోయిందా?
నేను విమానం ఆగు ఆగు ఆగు, నేను విమానం చేసిన, మరి నువ్వు విమాన పవనం చేయవా?
మొత్తం రేపు చేసి
అవసరం ఎవరు చేస్తుంది?
ఎవరు చేస్తారా? నేను చేస్తా.
నువ్వు చేసినావు కదా.
ఇళ్ళ కాడ
ఇద్దరు ఇద్దరు ఇల్లు అన్న కాడ ఎవరైతుంది? భార్య భర్తలు ఇద్దరు ఒకటే
ఒక్క చేత అయిపోయిందా?
పడుకొని ఆయన అక్కడ
అవ్వో నువ్వు ఊరుకుంటావా? దబ్బన మీ చెల్లో మీ అవ్వో మీ అని మా ఇంటికి వస్తా. మా ఇంటికి
సారీ.
వచ్చినప్పుడు ఒక థమ్స్అప్ సీత తెస్తావు, ముంగట పెడతావు, అవ్వ వచ్చింది చెల్లి వచ్చిందని, అవ్వ వచ్చిందని చెల్లి వచ్చిందని ముంగట పెడితే మీ అవ్వో గిలాస పోసుకుంటావు, నువ్వో గిలాస పోసుకుంటావు. పోసుకున్నాక ఇంత తాగుతారా? తాగినాక మీ అవ్వకుంటారా? బిడ్డ అందరు కడపండే బిడ్డ, నీకొక్కదాన్ని కనబడపోయే బిడ్డ అని మెల్లగా మీ అవ్వ గెలకిస్తుంది. ఇక గెలకిస్తా నువ్వు ఊరుకుంటావా? అవ్వ అని మళ్ళీ నువ్వు ఎడతావు. అట్లా కాదు, అట్లా కాదు, మీ ఆడలు ఎక్కడ వరిగిపోతే అట్లా కాదు.
నేనేంటదిరా నేనన్నా
నువ్వు ముందుగా నువ్వు కూడా ఇవ్వని చేయాలి. ఏ ఒక్కరోజు నేను పిల్లల మాట ఇంటికి రాదని నువ్వు ఇవ్వన పవనం చేయాలి.
నీ తోడు మీ అమ్మ తోడు మీ
గిట్ల కాదు ఇంకమ్మా, నేను చెప్పినట్టు నువ్వు చేయాలి విమాన పవనం.
ఏంకమ్మా
ఎట్లా ఎట్లా
నీ శిఖలో ఉన్న పూలు తీసి నా పాదాల మీద వేసి, పాదాల మీద ఒక్క చెయ్యి ఉండాలి, నెత్తి మీద నా నెత్తి మీద ఒక్క చెయ్యి ఉండాలి.
నీ
అట్లయితే విమాన పవనం చేయాలి.
నా తోటగల మొగ నువ్వే ఉన్నావా?
పోటుగాలు
నా తోటగల మొగని
నువ్వు ఇవ్వదాకా మంచిగా ఉన్నది, బెదిరిస్తాను లోపల.
నా తొక్కగాని నువ్వే ఉన్నావా?
పోటుగాలు
నీకు ఈ ఇట్లా పెట్టినా అలా పెట్టానా?
ఆ రెండు పెట్టాలి మరి అద్దా.
ఏ ఒకరికి పర్వాలేదు.
దశ
కానీ పాదాల మీద ఒక చెయ్యి ఉండాలి, నా నెత్తి మీద ఒక చెయ్యి ఉండాలి. నేను అన్నట్టు నువ్వు అనుకుంటా ఇవాళ ప్రమాణం చెయ్యాలి నువ్వు.
నీకా
అట్లయితే నీ మాట నమ్ముతా. శిఖర పూలు పాదాల మీద
శిఖర పొజిషన్ ఉత్తదాకు
ఓరైతుంది ఓరైతుంది ఇంకమ్మా
ఎంకమ్మా
పాదాల మీద
పూలు తీసి
ఒక చెయ్యి తీసి ఇక్కడ పెట్టు, ఒక చెయ్యి నెత్తి మీద పెట్టు.
నువ్వు
నేను కొద్దిగా అంగన్నా
నేను పక్కన గట్టి చేసిన
అట్లా కాదే, గిట్లా కూర్చుంటే బరాబర్ అంటది. నువ్వు రెండు కాళ్ళు పెట్టుకుంటే ఎక్కడ అంతలే.
మంచిగా కొట్టు.
వీళ్ళు లేపెక్కదుగా
నాకు కాళ్ళు ఎత్తనే ఆమెకు
సతి
అని అన్నట్టు వాళ్ళు.
మేడకు.
మా తండ్రి వసంతరాజు తోడు, మీ తండ్రి
మీ తండ్రితో మా డాడీ, మా డాడీ తోడు,
మా మా మీ అవ్వ వసంతరాజు తోడు, మీ చెల్లె సత్యరాజ్.
మా తల్లి వసంతరావు తోడు, ఇవన్నీ చేసిండు అవి దాకా
నాకు
నా అతను మీకు తెలియదు కానీ
చెప్పు.
మరి నాకున్నదా అయ్యావా? నాకున్నదా అయ్యావా? లేదు.
మా అవ్వయ్య తోడు,
మా తమ్ముడు కనకజన్ తోడు, మా చెల్లె సత్యరాజు తోడు, మరదలు లచ్చిదేవి తోడు.
తమ్ముడు కనకజీవన్ తోడు, చెల్లె సత్యరామ్ తోడు, మరదలు లక్ష్మీ తోడు.
ఓయ్యా నువ్వు పెట్టేరుకేనా?
ఏవో ఎట్లున్నారా?
ఓయ్యా పోతే కదా మీ నేను తగ్గిపోతున్నట్టున్నావు.
తిరుపతి, నా తిరుపతి తోడు.
నీ అమ్మ బగ్గ బచ్చనం. కానీ ఒక్క మాట, ఇవాళ భవనం చేసిందో నాలో నేను పిలగలను ఏ ఒక్కనాడు ఇవాళ ప్రమాణం ఎప్పుడు చేసిందో.
అయ్యో తిరుపతి తోడు అంటే
ఆనాడు భార్య భర్తలు ప్రమాణం చేసుకొని చూడమ్మా, భార్య భర్తల ప్రమాణాలు వేడుకన్నారా ఎట్లా వస్తున్నారు? అల్లల్లారే
ఆమె పడు జర్రా సీతాక జర్రా మీద పడతాడు. ఇంకా జరు, ఇంకా జరు, జరు, జరు. చెప్పులేవా?
ఆ
గానాడు చూడు రాజు నర్మద రాజు నర్మద రాజు భార్య శ్యామలాదేవి.
రాను రాను చూడు వాళ్ళ ఊరు నర్మదాపురి పట్టణమైన నర్మదాపురి పట్టణం జిలేలమ్మ దిట్ట వాళ్ళు ఏడవత్తరమ్మ జిలేలమ్మ దిట్ట. భార్య భర్తలు చూడు నర్మదాపురి పట్టణం ఎప్పుడు చేరుకున్నారు? దాసి ఏం చేస్తానవే?
ఓయా జలంలో జలకాలాడతానా?
జలంలో జలకమనంటే ఏంటిది?
చిలకం చిలకం అంటే
బట్టరాయి చేసి బాత్రూంలో కూర్చుని స్నానం చేస్తాను అన్నట్టు.
బట్టలు ఇక్కడ విశేష. మరి ఇంటి ముంగట నేను నట్టెవరికి వచ్చావు కట్టుకున్నాకరా.
ఓయా ఇదే కరెంట్కి ఇప్పుడే కరెంట్ పోయింది, నల్ల బంద్ అయింది.
ఓ
ఇక ఇటు మళ్ళీ మళ్ళీ ఏం కట్టుకోనని ఇక ఈనాడు పేపర్ చదువుకుని ఇలా కూర్చున్నా.
గాయదు మొక్కందానా, ఎవడన్నా పేపర్ ఎత్తే గేటు ముంగటెత్తాడు, లేకపోతే ఇంటి ముంగటెత్తాడు. గా బాత్రూంలో ఎవడేసిండే పేపరు?
నేనేసిన బలబలనక నేనేసిన
నువ్వెత్తేసినావురా పేపర్ అని నువ్వు అన్నావు. ఓ అన్నది ఓ అన్న కాడేసినా అది బాత్రూంలో అంటే మా దబ్బన రేపు బెడ్రూమ్లో అంటది.
అల్లలేసిన. ఓ అడిగోరు అడిగోరు తంతారు అలా పోతే.
ఎందుకు తంతారు అన్న ఈడన్నా తన్నవాడు చంద్రగాడు. ఇక రాయిగా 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 రా.
ఓయ్ వస్తానా?
అదా
గల్లున్న గల్లున్నా గల్లున్న గల్లున్నా
వాడికి
లాంటి దేవయ్య ఓనాదు అయోధ్య రఘురామ కడపళ్ళు దాటేనా వత్త ఉన్నది దేవత ఉన్నది ముందు కట్టేరా. అయ్యా కానీ ఓ ఏ మాట?
అమ్మా దాసి, ఒక మాట, ఈ ఇల్లు ఇల్లంతా మంచిగున్నదా?
అందరు బాగానే ఉన్నారు కానీ ఒక మాట రావా, ఇన్ని రోజులు దాన్ని కొడుకు లేరు బిడ్డలు కొల్లారు బండగట్టి కోటి రోజులు పూజ చేసారు.
కానీ అమ్మా
ఏ దేవుడు మీ పూజ నీ భక్తి మెచ్చి సంతలు ఇచ్చిండనవ్వా.
కానీ దాసి ఆ జోలు రానీకమ్మా.
ఏ ఏందో జోరు అంటాను? ఎందుకంటే కొడుకులు ఉండాలి, బిడ్డలు ఉండాలి. యో కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి. రేపు పాట పాట వద్దని కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అడుగుతారు. ఊరు అడుగుతారా, చాలా అడుగుతారా? ఇదేందావు?
అట్లా కాదమ్మా, ఏ దేవుడు మెచ్చి సంతాన బలం అంటే పోతే మీ విమానం పవనం.
ఏ పవన పాడో పవన ఎక్కడిది, ఇవాళ ఎక్కడి కొడుకు కనాలి, బిడ్డలు కనాలి, కొడుకు పరిగెత్తాలి. ఏందో ఇవాళ పవన్ ఒక్కొక్కరు సంత అయితే ఎవడా తీసుకుపోయి ఆడ వరం పట్టిస్తారు.
ఒక్కొక్కరు ఏమన్నా తీసుకుపోతారు.
ఓ దేవుడు
రోడెక్కింది పాప ఇది.
ఏ ఏ నన్ను కొడతాడేందా?
నీకెందుకు పిల్లల ముచ్చట?
డీజే
పిల్లల ముచ్చట మీకెందుకు? కాకిదొండ వనముల మేము విమాన భవనం చేసుకున్నాము. కొట్టుదాని శ్రావణ దేవని నా నోటికి రావద్దు. వింటావా?
చిన్న ముచ్చట గొడ్డు అన్న మాట నీ నోటికి రావద్దు.
నా నోటికి రావద్దు. అయ్యా మన గర్భాన కొడుకు లేని బిడ్డలేరన్న ముచ్చట నా భార్య శ్యామలదేవి నోటికి రావద్దు. నాకు తీరే నా భార్య, నా భార్యకు తీరే నేను. సత్యదాకా మేము ఒక్కటే కాదే దాసి. నా భార్య సత్యదాకా నేను నా భార్య సేవ చేస్తా, నా సేవ నా భార్య. ఇద్దరు సత్త, ఇద్దరు ఒక్కనాడు సత్తాం మేము.
సరేనే, మేము అదృష్టం అయ్యా. మీరు ఒక చిత్తం చేస్తున్నారు, కొడుకులు ఉంటే బిడ్డలు, బిడ్డలు ఉంటే లేకుంటే ఎందుకంటే మీరే తీరే వేసుకుంటున్నారు. మీరు నీ భార్యను చూసి బిడ్డ అనుకుంటే, నిన్ను చూసి కొడుకు అనుకుంటుంది, అంతే కదా.
అంతే, మేము ఒకరికొకరం అంతేగా.
అంతే కొడుకులు బిడ్డలు ఏ అంతే.
ఏ గుయ్య గుయ్యను గుయ్య గుయ్యనకు
నేను ఏమంటలేను పో అయ్యా, నేను ఏమంటానయ్యా?
బామా శ్యామలదేవి నీకు తీర నేను, నాకు తీర నువ్వు అన్నాడు. ఆ మాట చెప్పిన రాజు నర్మద రాజ భవనాల మంచిరాడు. కత్తిరి కాడికి పోతానన్నాడు కానాడు రాజు నర్మద మహారాజు. తన కత్తిరి వేడి చూడవమ్మ అల్లల్లా నిరాడి నేరాడి నిర్మల అడవి రామయ్యగా. రాజు బయలుదేరు, రాజు బయలుదేరి వస్తా ఉన్నాడు. నిర్మల నిర్మల నర్మద రాజుడు కత్తిరి కాడికి వచ్చినాడు. కత్తిరి కాడికి వచ్చినాడు. పోయేటప్పుడు మాల రావణ చదువు రాజవరుడు మాల రావణ ఉన్నాడు. రావణ రాజదేశం అంతా మంచిగున్నదా బిడ్డ?
అయ్యా, నువ్వు వచ్చేదాకా రాజ్యాన్ని కాపాడా, దేశాన్ని కాపాడినా, కానీ అట్లా కాదయ్యా. ఇన్ని రోజులు దాన్ని కొడుకులు కదా బిడ్డలు కానీ మీరు పూజ పోతుంది. ఏ దేవుడు నీ భక్తి నీ పూజ ఇచ్చి సంతానం ఇచ్చిండానయ్యా.
కానీ బిడ్డ కొడుకులన్న మాట నా భార్య నోటికి రావద్దు, గొడ్డుదాని అన్న మాట నా నోటికి రావద్దని మీ దొరసాని శ్యామలదేవి నేను ఇద్దరు భాగం కాకి దొండ వనముల ఇవన ప్రమాణం చేసుకున్నాము.
అయ్యా
నా భార్యకు తీర నేను, నాకు తీర నా భార్యరా. వాన ప్రమాణం మేము చేసుకున్నాం బిడ్డ.
సరేనయ్యా, మీ అదృష్టం అనుకోవాలయ్యా. ఏది జన్మ చేసుకున్న పాపం పాప ఈ జన్మ కానీ కొట్టింది. కొడుకులు బిడ్డలు లేకుంటే మీరే తీరదారని తెచ్చుకున్నారా? సరేనయ్యా, మీ రాత కట్టాని
అని అతడు నర్మద మహారాజు రాజవేలుతున్నాడు. రాజవేలుతంటే కత్తిరి కాడ ఉండే రాజు నర్మద మహారాజు. నా భార్య శ్యామలదేవి ఇంటికాడ ఉన్నది. కొడుకులుండేపటికే కొడుకులు చూసుకుంటే పొద్దు వద్దా, బిడ్డలుండేపటికే బిడ్డలు చూసుకుంటే నా భార్యకు పొద్దు వద్దా అని అరగడియ కత్తిరికాడ ఉంటాడు. భార్యను చూడండి నర్మదరాజు ఉంటలేడు, నర్మదరాజు చూడండి శ్యామలదేవి ఉంటలేదు. ఎందుకని నాకు తీర నా భార్య, నా భార్యకు నేను తీర. ఒకరు చూసుకుంటే ఒకరు బతుకుతున్నారు. ఆనాడు రాజు నర్మదరాజు ఒకనాడు అనుకున్నాడు, అరే రావన్నా ఏనా ఇంటికి పోతానా బిడ్డ,
అయ్యా తను ఒక మడనయ్యా, ఇంటికి పోతానే కచ్చె దిగుతాను అయ్యా. ఉత్తరం ఉరిని దక్షిణ నుంచి పన్నెండు శాటంతో మబ్బు చేసింది. తుపతుప చినుకులు పడబోతాను కాబట్టి వాన కొట్టి ఎలిసేదాకా ఇక్కడ ఉండవయ్యా, పోపంగా నువ్వు తడతావు కాబట్టి ఇక్కడ ఉండవయ్యా, వాన కొట్టి వేసాక పోదు.
వారి ఊళ్ళనే ఇల్లా ఇప్పుడే ఒక్కొక్క చినుకు పడతాను, ఊళ్ళనే ఇల్లా ఎంతలోనే తడితేనా మొలకత్తనా, కానీ నేను ఇక్కడనే ఉంటే ఉరుముతా అంటే మెరుతా అంటే ఇంటికాడ ఉన్న కాడ శ్యామలదేవి నా భార్య భయపడుతుంది.
అయ్యా
నా భార్య శ్యామలదేవికి ఎవ్వరున్నారా, ఎవ్వరు లేరు కాబట్టి కానీ మరి అది భయపడుతుంది. అందుకే వాన చిన్నలకు ఇంటికి వెళ్ళిపోతా బిడ్డ, ఊరిన ఇల్లు నేను పోతానా.
సరే వద్దు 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 పోతా పోతా అన్నమాటను. అప్పటికి ఇప్పటికన్నారు చెప్పంగా వినడం అని చెడంగా చూడాలి అన్నారు. అయ్యా వద్దని నువ్వు పోతావు, నీ కర్మ నువ్వే అనుభవిస్తావు పోవయ్యా.
సరే బరబర ఎదురుండగానాడు రాజు నర్మద మహారాజు. నర్మదరాజు బయలుదేరినప్పుడే వాన స్టార్ట్ అయింది. ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు పోయి ఒత్తగా చినుకు అవుతుంది. రాజు నర్మద రాజు వస్తాడు. రామ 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 రాఘవ దేవాయ బాబా రామ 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 రాఘవ నర్మద మహారాజు ఉన్నాడే. రామ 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 రాఘవ. నర్మదరాజు వస్తాడు చూడు, ఇక వాన ఎక్కువైతుంది. నర్మదరాజు అనుకున్నాడు, భగవంతా మాల రావణ చెప్పినప్పుడు నేను వినకపోతిని, వాన ఎక్కువ కాబట్టి పాములు వాన దిగినట్టు వాన కొడుతుంది. పాములు వాన దిగినట్టు వాన కొడుతుంటే నర్మదరాజుకు వానకు బాట కనబడతలేదు. బాట కనబడకుండా వర్షం పడుతూ ఉన్నది. అదే వల్ల నర్మదరాజు వస్తాడు వస్తాడు, నాలుగు తోవలు వచ్చినాయి. ఇంటి పోయే తొవ్వ తప్పిండు నర్మద రాజు, భోగ వల్ల వాడు తొవ్వ పట్టిండురా. వర్షానికి ఏడు పడక రాజు నర్మద మహారాజు.
నర్మదరాజు అనుకున్నాడు, మారరాలని చెప్పినప్పుడు వినకపోతుంది. వానేమో బాగా ఎక్కువ, పాములు వానడిచినట్టు వాన కొడుతుంది. కానీ వాన నేను తడిచిపోయినా. ఇక వాన తడిచి నర్మదరాజు ఒల్లిద వస్తుంది, కడుపులో దవదొచ్చింది. వానకు తడిచిన నర్మదరాజు ఇక కడుపులో దవదొచ్చి గజ్జ గజ్జ అనుకుతాండిగా నర్మదరాజు. ఈ పాలు వాన ఎత్తినా కన్నా పోతా, నేను మారవాన చెప్పినా వినకపోతుంది అని భోగం కళావతి బంగుల ముంగట యాప చెట్టు ఉన్నది. ఆప చెట్టు నీడ నిలబడ్డడిగా రాజు నర్మదరాజు తడిచినాడు. తడిచినాడు యాప చెట్టు నీడ నిలబడి గద్ద గద్ద అనుకుంటున్నాడు.
ఏడుంగరాల మారి మీద ఉన్నది. ఏడుంగరాల మారి ఉన్నది పోదాం పిల్ల ఓం కళావతి ఒకసారి మా దగ్గర చూసే వరకు గద్ద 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 అనుకుంటాను. ఎవరు కావచ్చు అనుకుని అక్క చెల్లి రాని
ఓ
అలా
కానీ ఎవరు కావచ్చు అటు ఇటు అన్నప్పుడు
ఎవరే అక్క
ఏమైంది ఏమైంది
గద్ద గద్ద గద్ద
అంటే మనం ఎవరు కావచ్చు, మన ఇంటి ముందు యాప చెట్టు ఉంటే యాప చెట్టు కింద ఖర్చు కాదు కదా అనుకుంటాడు.
సరే
అట్టగానే నవ్వుతే బతుకోటోళ్ళు మనం భోగవాళ్ళు, మూడుతే బతుకోటోళ్ళు ముసలోళ్ళు, జ్వరం వస్తే బతుకోటోళ్ళు డాక్టర్లు, కానీ సత్య బతుకోటోళ్ళు ఒగ్గోళ్ళు.
పోవాలి ఎవరు ఆయన పక్కన
అదే అయ్యగారు బతకడా, ఒక్కొక్కడే బతుకుతాడా? అదే మంగళోడు బతకడా, అయ్యగారు బతకడా, సాగరుడు బతకడా, ఒక్కొక్కడే బతకడా, బతకడా, బతకడా.
అంతే. అంటే పని వాళ్ళు అందరూ బతారు అన్నట్టు.
సత్య సత్య బతకడ సాగర్లో పెద్ద కూడా ఇంకా 15,000 చీరాట
సాకలోళ్ళు మంగళోళ్ళు
అంతేనా?
సాకలోళ్ళు
కానీ ఒక ముచ్చట అయితే గద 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 అనుకుంటాడు.
ఒక పిట్టాట, ఒక కాలు మర్చాట.
ఆయనే పొత్తోడు ఉన్నట్టుండేది. పాతోడు అయితే
ఏమైనా గెరక రేవులు అటు ఇటు సర్ర సర్ర ఇంటి ఒకరికి వస్తారు.
సరాసరి వస్తాడు.
మరి అట్లా అయితే పోదునా వద్దునా పోదునా వద్దునా భయపడతాను.
పాతోడు అయితే పొత్తోడు ఉన్నట్టున్నదే భయపడతాడు. కానీ ఒక ముచ్చట, మీరు ఎట్లా చేసి దునికి దూరం అనుకున్న వాడిని దుక్కుట్ల మర్చిపెట్టాలి.
అది
అజ్ఞాతం మనిషిని అది చేయాలి. ఎట్లా చేసి మీరు ఆ పిల్లగాన్ని ఐసి చేసి
సరే చెల్లి నీకేమెరక ఎంతటి మోగోడు నన్ను చూస్తే ఐసు కావాలి, ఎంతటి మోగోడైనా కానీ నన్ను చూసి ఐసు కావాల్సింది వట్టిగా మాటలతో ఐసు చేసి కుదురుకిచ్చి బుట్టేసుకొని వస్తాము.
అలా చూస్తాడు తిరుగుతాడు కదా తీసుకొని రాపో.
చెల్లిని బాధపడి ఇక్కడ చెల్లె కళ ఇక్కడ ఉండు. చెల్లిదాన్ని మెండ్ర దాని అందరు బంగ్లా ముందుకు వెళ్ళిపోతున్నా అని చిక్కుడు ఎత్తల్లరా ఓరి గంగరాజు, నా సిగ్గు పోయినాదిరా ఓరి గంగరాజు, నా సిగ్గు పోయినాదిరా ఓరి గంగరాజు, నా సిగ్గు నాకివ్వరా ఓరి గంగరాజు, నా వల్ల గలవోతారా ఓరి గంగరాజు, నా వల్ల గలవోతారా.
బండ మీద ఇల్లాంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు. బండ మీద ఇల్లేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు. పొలంలో పొలమంటివి ఓరి గంగరాజు, కళ్ళంత కళ్ళంటివి ఓరి గంగరాజు, కళ్ళంత కళ్ళంటివి ఓరి గంగరాజు. వీధుల్లో ఇల్లంటివి ఓరి గంగరాజు, ఇవైనా మేడంటివి ఓరి గంగరాజు, ఇవైనా మేడంటివి ఓరి గంగరాజు. ఓరి డోలడా, వెనుక ఊతే సూపర్ రాదురా.
ఏమున్నాయి? వెనక ఇండికేటర్ లేదా, ముంగట బంపర్ లేదా, ఏముంది?
అంతేనా?
వెనకట ఇండికేటర్లు ముంగట బంపర్లు.
ఊతానాయా?
అసలే లేవు.
వీధుల్లో ఇల్లేదిరా ఓరి గంగరాజు, ఓరి గంగరాజు, ఓరి గంగరాజు.
ఈ పైన దాకి ముంగట్రా,
అలా ఇంటి ముందు కూడా అనవచ్చనా?
ముంగట్రా, గిట్రా, కాలు పెట్టి దాని పెట్టుదా.
అలసిన నర్మద రాజుడు యాభై కింద మీద పడ్డాడు. ఇక కడుపులో దవదొచ్చింది రాజు నర్మద రాజుకు.
నన్ను బొమ్మ కొడతాను కాదు
ఏ నన్ను బొమ్మ కొడతాంది.
ఏ బాబు వానికి
మీ ఆగపోతే బొమ్మ కొట్టాడు కొడతాడు మూడు కొడుకు. ఎవరు కాదు అయ్యా, ఎవరయ్యా?
అబ్బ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 . ఎవరమ్మా మీరు?
వచ్చేలే ఎవరనుకుంటున్నావే?
ఏమలే
మన ఊరేలా రాజు రాజు నర్మద మహారాజు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
ఇక్కడ రాజు గీడికి వచ్చిండంటే ఎందుకు వచ్చిండవను?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
మన చెల్లెనిది ఏమో కావాలి కావచ్చు, కానీ పోయి రమ్మని పోరా.
మళ్ళీ అన్న పెడతాను బాగా అంత నీ పడదెక్కిరే
అది
అంత
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
నువ్వు కొంచెం నైస్ నేను చెప్తావు.
అబ్బబ్బబ్బ.
నేను నన్ను చూస్తే ఎంత ఉంటాడు
అబ్బబ్బబ్బబ్బబ్బ.
అని దబా దబా నర్మదారాజు దగ్గరికి వచ్చింది. అయ్యా రాజా నర్మద మహారాజా, మేము భోగం వల్ల.
ఎవరా మీరు? భోగవాళ్ళు.
అవునే, నా పేరా మొండి
నీ పేరు ఏం పేరు? అబ్బో నీ అమ్మాయి ఊడబెట్టి మొండి లెక్కనే ఉన్నది బాధ్యత.
మొండి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
నా పేరు చండి, చండిరాణి.
ఏనాడు నీ పేరు? అవ్వ నీ బాధ్యత ఆ చెండు ఉన్నట్టే ఉన్నది.
అది చెల్లినట్టే ఉన్నది. అబ్బబ్బబ్బ కడుపు దవలు వచ్చిందమ్మా.
అయ్యా కడుపులో దవలు వచ్చిందా? వానకు తడిచినావు, కడుపులో దవలు వచ్చింది, గజ గజ వణుకుతాను. రా రా నా ఇంటికి రా. ఓ నా పొయ్యి పెద్దగా ఉన్నది, ఇప్పుడే వెసకున్నది, నా పొయ్యి కాడ కూర్చుందిరా పెద్ద
ఏముందా?
ఏందయ్యో
ఏ నేను భోగ వల్ల మార్కెట్ లెక్క కనబడతానా? భోగ వల్ల మార్కత్తా, భోగ వల్ల మార్కత్తే బోడతల చెప్తారు.
చెప్తా
నీ మార్క్ వచ్చేటని కాదు నేను.
రా.
నీ మొక్క కూడా చూస్తాడు.
అదే
నువ్వు 1000 రూపాయలు ఎవరికన్నా ఇచ్చి నీ మొక్కను చూడన్నా చూడడు వాడు.
నేనే ఇయ్యను వాళ్ళ 1000 రూపాయలు
నువ్వు ఇచ్చి చూడన్నా చూడడు వాడు.
నేనే ఇచ్చి.
అయ్యా దాని ముఖం చూడకుండా నా కుంపడచ్చగున్నదిరా, నా కుంపడ.
ఏమున్నది? ఏ అవ్వ దీనిలో కుంపటాట అయ్యా రా నా కుంపటి పెద్ద కదా అలా కూర్చుంటుందా?
నీ జిన్ను పైన జిబ్బులోడు, నీ సైకిల్ చైన్ జిబ్బులోడు, మనసు లాగేస్తాను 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 లాగేస్తాను
భోగ వల్ల మాలకత్తే బోడతల చెప్తారు. ఈ మాలకత్తే వాళ్ళు కాదు నేను. నడు
కానీ వీడు ఈ దిక్కాల మొగడు నడిపోయింది.
అక్క ఏ డాల్చా
ఒక్కొక్కరు మొగాడు ఆడోళ్ళని చూస్తే మొగోడు ఏ పేరు తలపెట్టుకోకుండా నవ్వుతే చాలు.
గిక్కులు నవ్వుతే చాలు పైసలు
బండి వేసుకుని కొత్త బండి, బండి లేకున్నా బదాడుకొని వాళ్ళు 500 పెట్రోల్ పోసుకొని బుర్రో బర్రో బుర్రో ఆ ఇంటి ముందు
ఆ ఇంటి ముంగటే
ఆరలు కొట్టుకుంటా, ఆరలు కొట్టుకుంటా, కికి కికి కనుకుంటా.
ఆడిపించుకోడు ఆడనుకుంటాడు. ఈయన ఆ సోకు లేనట్టుంది.
ఏ లేదా సోకు లేదు ఆయనకు.
వానికి అర్థం. ఏ నడు
వాలి వాలి చూపులతో గాలమేసి లాగి లాగి లబ్బులోకి దించి నువ్వు కాదా నువ్వు కాదా బావా బావా బావా
ఏ తాడు
వెనుక మరదలు అయితే రాకుండా రాకుండా ఈ ముచ్చట చెల్లి చెప్దామని వెనుక మీరు దాని అర్థం చూడమ్మా.
ఏ మన మాట ఇంటేడే.
సోద్యాలు సోద్యాలు నాగమణి అడవిలో గల్లోన వాళ్ళు గల్లోన వాళ్ళు వస్తా ఉన్నారు. సోద్యాలు సోద్యాలు నాగమణి అడవిలో చెల్లి వేటికి రానే వచ్చేనా సోద్యాలు సోద్యాలు నాగమణి అడవిలో చెల్లె వేటికి కలవతి వేటికి రానే వచ్చానా పిల్లలా కళావతి
ఇంకా అయితే చేసినావా?
వాళ్ళు ఎవరనుకుంటారు? ఐసెక్కడ ఐసు పాడవాడా అయ్యి వాళ్ళు ఎవరనుకుంటారు?
మరి ఏమైంది? ఎవరు వాళ్ళు?
ఆయన కూల్ అవుతాడు అసలుకే.
ఓ చెల్లి,
ఎందుకు?
ఆయన ఎవరనుకుంటారు చెల్లి?
ఎవలే?
మన ఊరేలే రాజు, రాజు నర్మద మహారాజు.
మహారాజా? మరి రమ్మని పోయినావు.
నువ్వు రమ్మన్నా ఇవి రావయ్యర్రా, నువ్వు అన్నది తడిచినావు, కడప చదవచ్చి గద అనుకున్నాను, రా రా పోయి ఎత్తగానే పోయి కాడికి వస్తుందా అని అన్న. మీరు ఏమిటో అంటే మనం పోయి ఇప్పుడు అన్నా అనుకుంటే మనం ఇప్పుడు
వెనకటి కాలం కట్టెల పోలే.
ఏడియలేదా?
ఇప్పుడు గ్యాసులే, ఇప్పుడు అప్పుడున్న గ్యాసులు అట్లా.
అవును, లేవు.
ఎందుకంటే ఇంటికి కుంపడి కప్పుతుంది, ఇది కుంపడి అన్నది
రానన్నాడా?
కుంపటి ఎచ్చ ఉన్నది అన్న, ముఖం చూస్తలేడు.
రానన్నాడు. అంటే ఓ నా మాలకైతే బొడతా చెప్తారు. నేను వచ్చేటో నేనా, నేను రాను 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 అంటాను. చెల్లి ఎన్ని రకాలుగా బతిలా నచ్చలేదు, చెల్లి నువ్వే తీసుకురాపోయి.
సరే.